ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా తినాలనిపిస్తుంది అని మా ఆయనతో అంటే, ఫ్రిడ్జ్లో పెరుగుంది కదా పునుగులు చేసుకుందాం పిండి కలుపు అంటే సరే అని చెప్పి ఇంట్లో మైదా పిండి ఉంటే దాంతోనే చేద్దామని స్టార్ట్ చేశాను. నేను ఇలా పిండి కలపడం స్టార్ట్ చేశానో లేదో అలా మా చిన్నోడు వెనకాల నుండి వచ్చేసాడు, అమ్మ ఏం చేస్తున్నావు అనుకుంటూ. ఇంకా నేను పిండి కలిపేలోపు వాడు చేసిన స్టంట్లు ఉన్నాయి చూడండి, అంతా ఇంత కాదు, అట్లుంటుంది మా చిన్నోడితోని. అందుకే వాడిని పట్టుకొని వంట చేయాలంటే పెద్ద టాస్కే నాకు. ఎప్పుడు మా ఇంట్లో పునుగులు చేసినా, పునుగులు అనే కాదు పూరి వడ ఇలా ఆయిల్లో ఫ్రై చేసే వాటికైతే మా ఆయన నాకు ఫ్రై చేసే ఆప్షన్ మాత్రమే ఇస్తారు. ఆయిల్లో వేసే ఛాన్స్ అయితే ఎప్పుడూ ఇవ్వలేదు. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో నేను చేసిన స్టంట్ అట్లాంటిది. మరి నాకు వేడివేడి ఆయిల్లో ఏం వేయాలన్నా మస్తు భయం ఉండేది, ఎత్తు నుండి వేసేదాన్ని. అది చూసి ఇంకా అప్పటి నుండి మా ఆయననే చేస్తారు ఆ పని. నేను ఇప్పుడు చేస్తా అన్నా కూడా వద్దు అని అంటారు. ఇంకా సరేలే అని చెప్పి నేనైతే ఫ్రై చేయడం అయితే చేస్తా. ఇలా పునుగులు చేసుకోవాలంటే మాత్రం పిండి కలిపి ఒక 4-5 అవర్స్ తర్వాత చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగొస్తాయి. కానీ ఇంకా నాకు తినాలనిపిస్తుందని చెప్పి నేనైతే 1 అవరే పక్కన పెట్టిన. సరే అయితే మా చిన్నోడు కూడా తిన్నాడు పునుగులు, ఎప్పుడు తిననివాడు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.